వార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారికి 1802 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క 1,00,000 రూపాయల మొత్తాన్ని అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఆ యొక్క గౌరవనీయులు గౌరవ సర్పంచ్ శానపురెడ్డి రమణారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క 1,00,000 రూపాయలు. ఆ యొక్క రెండవ బహుమతి సాధించిన వారు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి కమల్.
టక్కన ఇట్లా పట్టుకో. చూడు, టక్కన ఇట్లా పట్టుకో.
1633 అడుగుల 3 ఇంచుల రెండవ బహుమతి సాధించారు.
తిరగని ఆ కట్టే పట్టుకో.
ఆ యొక్క రెండవ బహుమతి గ్రామ ప్రజల సంపూర్ణ సహకారాలతో 70,000 రూపాయల మొత్తాన్ని అందజేయవలసింది ఆహ్వానిస్తున్నాం. అన్న, నేనన్నా మహేష్, మహేష్. భాస్కరన్న. అన్న, ఇటు రమ్మన్న బహుమతి. ఆ యొక్క రెండవ బహుమతి గ్రామ ప్రజల సంపూర్ణ సహకారాలతో 70,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఆ యొక్క మూడవ బహుమతి సాధించిన వారు కొందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1626 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని శానపు రెడ్డి వీర నాగేశ్వర రెడ్డి గారు, గౌరవ ఆర్టీసీ కండక్టర్ శానపు రెడ్డి హేమలత గారు, మాజీ ఎంపీటీసీ వారి చేతుల మీదుగా ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Okay, right, thank you. ఆ యొక్క నాలుగవ బహుమతి సాధించిన వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్తారెడ్డి గారు, జసితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 1608 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతిగా, సారీ, నాలుగవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని శానపురెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గౌరవ సర్పంచ్ వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నాం. నాలుగవ బహుమతి పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్తారెడ్డి గారు, జసితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు. ఆ యొక్క నాలుగవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శానపురెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గౌరవ సర్పంచ్ వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఆ యొక్క ఐదవ బహుమతి సాధించిన వారు దొరసల గురుమేఘారెడ్డి గారు, నిక్షితారెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా 1545 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి చెన్నూరు హుస్సేన్ బాషా గారు అండ్ జాఫర్ గారి చేతుల మీద 20,000 రూపాయలు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఆ యొక్క ఆరవ బహుమతిని సాధించిన వారు రసూల్ సాబ్ గారు వెలువలి, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆ యొక్క చెన్నూరు హుస్సేన్ గారు మేస్త్రి వారు 15,000 రూపాయల మొత్తాన్ని.
నేను వీడియో
చెన్నూరు హుస్సేన్ గారు అండ్ మేస్త్రి గారి చేతుల మీదుగా ఆ యొక్క రూపాయల మొత్తాన్ని రసూల్ సాబ్ వెలువలి వారు సాధించారు.
ఏయ్, పక్కరా.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, ఘనమైన చప్పట్లు. ఆ యొక్క ఏడవ బహుమతి సంగతి కృతిప్రియ గారు అనుమకుర్తి, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 625 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఇచ్చినటువంటి వారు శ్రీ చెన్నూరు సులేమాన్ గారు 12,500 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలు కీర్తిశేషులు రామనబోయిన లాల్స్వామి గారు, శ్రీమతి వెంకట సుబ్బమ్మ గారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి గ్రామ ప్రజలు, దాతలు, కమిటీ మెంబర్లు, ఇచ్చినటువంటి దాతలు కూడా సభామూలకంగా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి print media, electronic media, law and order police శాఖ వారికి, లైవ్ ఛానల్స్ వారికి, అలాగే సౌండ్ సిస్టమ్ వారికి, ట్రాక్టర్ సహకరించినటువంటి వారికి, సహకరించినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించాలని సెలవు తీసుకుంటున్నాం.